నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ దేశ రాజకీయాల్లో కానీ ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్స్లో ప్రధానంగా ఉన్నటువంటి వార్త ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఓటమి తర్వాత Congress పార్టీ వైపు, ఇండియా కూటమి వైపు చూస్తున్నారనే వార్తలు ప్రధానంగా వినిపించింది. మరి ఆయన ఇవాళ Congress పార్టీలోకి వస్తే స్పష్టంగా Congress పార్టీ అధ్యక్షురాలుగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి వైఎస్ షర్మిల రాజకీయ భవిష్యత్తు పైన ఇవాళ చర్చ జరుగుతోంది. మరి ఆమె రాజకీయ భవిష్యత్తు డోలాయమానంలో పడిందా అంటే నెమ్మది నెమ్మదిగా Congress పార్టీ ఆమెను పక్కన పెట్టేయాలని భావిస్తున్నట్టుగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఒకవేళ అదే నిజమైతే ఖచ్చితంగా షర్మిల అలా భయపడుతున్నారా? ఎందుకంటే తనకంటే తన అన్న జగన్ను పార్టీలోకి తీసుకుంటేనే బెటర్ అని కూడా Congress పార్టీ హైకమాండ్ కూడా కొంత సంకేతాలు ఇస్తోందని కూడా ఇవాళ షర్మిల అంతర్గతంగా భావిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఇటీవల కాలంలో ఆమె చేస్తున్నటువంటి ప్రకటనలు, మీడియా సమావేశాల్లో మాట్లాడుతున్నటువంటి మాటలు, ఆమె తీరు చూస్తుంటే ఖచ్చితంగా అవునని అనిపిస్తుంది అనేది వాళ్ళ పరిశీలకులందరూ భావిస్తున్నటువంటి పరిస్థితి. అంటే జగన్ ఇటీవల కాలంలో Congress కి కొంత దగ్గర అవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు కొంత ఫలిస్తున్నాయనే సూచనలు కనిపిస్తున్నాయి. మరి బెంగళూరు వేదికగా జగన్ రాజకీయానికి తెరలేపారు. ఇట్లాంటి సందర్భాల్లో జగన్ తరచూ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో భేటీ అవుతున్నారనేది ప్రధానంగా ఇవాళ పెద్ద ఎత్తున రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతుంది. మరి ఈ భేటీల్లో Congress కు బేషరతుగా మద్దతు ప్రకటన, మద్దతు ప్రతిపాదన కూడా తీసుకొచ్చారని విస్తృతంగా ప్రచారం జరిగింది. మరి ఈ ప్రచారానికి బలం చేకూర్చే విధంగానే జగన్ చర్యలు, ప్రకటనలు కూడా ఉంటూ ఉన్నాయి. మరి రాజ్యసభలో బీజేపీకి వ్యతిరేకంగా స్టాండ్ తీసుకోవటం నుంచి మొదలు పెడితే ఆయన వరుసగా వేస్తున్నటువంటి అడుగులు Congress తో ఒప్పందం లేదా పొత్తు స్థాయిని కొంత దాటి విలీనం దాకా కూడా వెళ్ళాయి అని కూడా ఇవాళ వైసీపీ శ్రేణుల్లోనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ నేపథ్యంలో మరి జగన్ Congress లోకి ఎంటర్ అయితే షర్మిల పరిస్థితి ఏంటనేది ప్రధానమైనటువంటి చర్చ. మరి ఇట్లాంటి సందర్భాల్లో షర్మిల తన దారి తను చూసుకోవాల్సిందే తప్ప వేరే గత్యంతరం లేదనేది ఇవాళ విశ్లేషకుల యొక్క అభిప్రాయం. అందుకే ఆమె విమర్శల దాడి విషయంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి సర్కార్పై కాకుండా కనీసం విపక్ష హోదా కూడా లేని తన అన్న పార్టీ వైసీపీ మీదనే ఎక్కువ పెడుతూ ఉంటుంది అనేది కూడా చాలామంది చెప్తున్నారు. దీంతో ఆమె చేస్తున్నటువంటి రాజకీయం రాష్ట్రంలో Congress కు కాకుండా తెలుగుదేశంకి ప్రయోజనం కలిగించేలాగా ఉందనే వాదన కూడా వినిపిస్తుంది. అంటే ఈ విషయాన్ని Congress వర్గాలు రహస్యంగా కాదు బాహాటంగానే చెప్తున్నాయి. అంటే ఇటీవల అచ్యుతాపురం ప్రమాదం విషయం పెద్ద ఎత్తున సెన్సేషనల్ అయింది, హార్ట్ ఆఫ్ the news అయింది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఆ విషయంలో షర్మిల విమర్శలన్నీ వైఎస్ఆర్సీపీని టార్గెట్గానే ఉండటాన్ని Congress పార్టీ వర్గాలు కొంత దాన్ని ఊటంకిస్తున్నటువంటి సందర్భాలు. అంటే అచ్యుతాపురం ప్రమాదానికి కారణం వైసీపీ సర్కార్ నిర్వాకమేనని ఆమె కుండ బద్దలు కొట్టడమే కాకుండా తెలుగుదేశం కూటమి సర్కారును వెనకేసుకొచ్చేలా కూడా మాట్లాడారనేది ఇలా చాలామంది ముక్త కంఠంతో షర్మిల వ్యవహారాన్ని చెప్తున్నటువంటి మాట. మరి అచ్యుతాపురం ప్రమాదం విషయంలో అధికార తెలుగుదేశం, ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నాయి ఒకవైపు, మరోవైపు తమ ప్రభుత్వం వచ్చి 2 నెలలైంది, గత వైసీపీ ప్రభుత్వ నిర్వాహకమే ప్రభుత్వానికి ఈ ప్రమాదానికి కారణమని తెలుగుదేశం ఓవైపు ఆరోపిస్తుంటే, వైసీపీ తమ ప్రభుత్వ హయాంలో ఎల్జీ పాలిమర్స్లో జరిగినటువంటి ప్రమాదాన్ని ఎలా హ్యాండిల్ చేశామో గుర్తు తెచ్చుకోండి అంటూ తెలుగుదేశం తక్షణ స్పందన విషయంలో ఘోరంగా విఫలమైందని విమర్శలు కూడా గుప్పిస్తుంది. మరి ఈ మధ్యలో షర్మిల తన నోటికి పని చెప్పింది.
ఇట్లాంటి సందర్భాల్లో అచ్యుతాపురం ప్రమాదం జరగడానికి గత వైసీపీ సర్కార్ నిర్వాహకమే కారణమని కుండబద్దలు కొట్టేశారు. మరి భద్రతా ప్రమాణాలు సరిగ్గా లేవంటూ గత డిసెంబర్లోనే ప్రభుత్వానికి నివేదిక అందినా జగన్ సర్కార్ పట్టించుకోలేదని ఆమె ఇవాళ జగన్పై ఆరోపణ చేశారు. మరి ఆమె మాటలు కొంత నిస్సందేహంగా తెలుగుదేశం కూటమి సర్కారుకు మద్దతుగా అనుకూలంగానే ఉన్నట్లుగానే ఇవాళ విశ్లేషకులందరూ భావిస్తున్నారు. మరి షర్మిల తీసుకున్నటువంటి ఈ స్టాండ్ రాష్ట్రంలో Congress బలోపేతానికి కావడానికి ఏ మేరకు దోహదపడుతుందో తెలియదు, కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి మాత్రం గట్టి రక్షణ కవచంగా ఉపయోగపడుతున్నట్లుగా పెద్ద ఎత్తున ఇవాళ విశ్లేషణలు వినిపిస్తుంది. అంటే ఇక్కడే ఖచ్చితంగా షర్మిల అడుగులు Congress కు ఎడంగా తెలుగుదేశం వైపుగా పడుతున్నాయా అన్న సందేహాలు రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో షర్మిల కొంత టీడీపీ పార్టీ వైపు అడుగులు వేయబోతున్నట్లుగా స్పష్టంగా సంకేతాలు ఉన్నట్టుగా, దానికి బలం ఆమె వాదనలే కొంత చేకూరుస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో షర్మిల Congress పార్టీ నుంచి అవుట్ అయ్యి జ‌గ‌న్ ఇన్ అయ్యే అవకాశాలు లేకపోలేదనే వాదన కూడా బలంగా వినిపిస్తుంది. సో మీరు కూడా జ‌గ‌న్ ఇన్, ష‌ర్మిళ ఔట్, దానికి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.